కర్కాటక రాశి వారి యొక్క వార ఫలాల గురించి మనం తెలుసుకుందాం. 26 అక్టోబర్ 2025 ఆదివారం నుంచి 1 నవంబర్ 2025 శనివారం వరకు కర్కాటక రాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు చూసుకున్నట్లయితే జన్మరాశిలో బృహస్పతి, ద్వితీయంలో కేతువు, తృతీయంలో శుక్రుడు, అర్ధాష్టమ రవికుజులు, పంచమంలో బుధుడు, షష్టమ చంద్రుడు, అష్టమ రాహు, భాగ్యస్థిత శనైశ్వరుడు సంచారం. ఇక ఇప్పటి వరకు ద్వాదశంలో ఉన్న బృహస్పతి అతిచారంలో జన్మరాశిలోకి రావటం కర్కాటక రాశి వారికి కొంత ఊరట లభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మనోభీష్టాలు సిద్ధిస్తాయి. ఆరోగ్య విషయాల్లో ప్రోత్సాహకరంగా ఉంది. నూతన అవకాశాలు లాభించే వారంగా చెప్పుకోవచ్చు. విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంది. గతంలో మిగిలిపోయినటువంటి విద్యా సంబంధితమైనటువంటి విషయాల్లో బ్యాక్లాగ్స్ అన్ని పూర్తి చేసుకుంటారు. కాబట్టి విద్యా సంబంధితమైన ఫోకస్ పెంచుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక కర్కాటక రాశి వారికి షష్టమ చంద్రుడు, పంచమ బుధుని యొక్క సంచారం ఈ రాశి వారికి తలపెట్టే ప్రతి పనిలో కొంత ఆలస్యమైనప్పటికీ విజయాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. అష్టమ రాహు, భాగ్యస్థిత శనైశ్వరుని సంచారం వల్ల గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. వ్యాపారపరమైన మార్పులు చేర్పులు చేసుకునే వారంగా చెప్పుకోవచ్చు. పార్ట్నర్షిప్ల వల్ల గతంలో జరిగిన నష్టాల్ని పునరావృతి కాకుండా కర్కాటక రాశి వారు జాగ్రత్త పడతారు. ఆరోగ్య విషయాల్లో సానుకూల పరిస్థితులు కలుగుతాయి. దైవిక బలాన్ని పెంచుకుంటారు. పుణ్యక్షేత్ర దర్శనాలు చేస్తారు. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేస్తారు. మనోభీష్టాలు సిద్ధిస్తాయి. వస్తు వాహన క్రయ విక్రయాలు చేసుకుంటారు. వివాహాది ప్రయత్నాలు లాభించే వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారంలో నూతన కార్యాచరణకు అంటే నూతనంగా వ్యాపారాలు కానీ వ్యవహారం కానీ చేసేటువంటి వారికి సానుకూలంగా ప్రోత్సాహకరంగా ముందుకెళ్లే వారంగా చెప్పుకోవచ్చు. అయితే ప్రయాణాల విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. లీగల్, స్పెక్యులేషన్, షేర్ మార్కెట్, మధ్యవర్తిత్వం, ఫైనాన్స్ రంగాల్లో, లిటిగేషన్ రంగాల్లో మీరు ఇన్వెస్ట్మెంట్స్ కానీ మధ్యవర్తిత్వం కానీ చేసేటువంటి వారు కాస్త జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. ఇటు అష్టమ రాహు, ద్వితీయ కేతు యొక్క సంచారం, అర్ధాష్టమ కుజుని యొక్క ప్రభావంతో ఆర్థికంగా మీరు ఎంత తీసుకొచ్చినప్పటికీ కూడా ఖర్చులు పెరిగేటువంటి వారంగా కర్కాటక రాశి వారికి చెప్పుకోవచ్చు. కాబట్టి రుణ ధన సంబంధితమైన విషయాల్లో ఒత్తిడి భారం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రణాళికాబద్ధంగా ఒక ప్లానింగ్ ప్రకారం మనం ముందుకెళ్ళినట్లయితే కర్కాటక రాశి వారు అన్నింటా విజయాలు సాధించుకుంటారు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు లాభిస్తాయి. విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయత్నాల వారికి ఖర్చులు పెరిగినప్పటికీ కూడా విదేశీ సంబంధితమైనటువంటి సానుకూల పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ఇక H1B వీసాలు కానీ, గతంలో వీసా రిజెక్షన్స్ కానీ అయిపోయినటువంటి వారికి ఈ వారాంతంలో కొన్ని వార్తలు మీ మనసుకు సంతృప్తికరంగా ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అంటే సానుకూలంగా మనం ఒక చక్కటి ప్రోత్సాహకరంగా ముందుకెళ్ళేటువంటి వారంగా కర్కాటక రాశి వారికి చెప్పుకోవచ్చు. తృతీయ శుక్రుడు, ద్వితీయ కేతు సంచారం వల్ల సినీ కళారంగాల వారికి చాలా ప్రోత్సాహకరమైనటువంటి ఫలితాలు, నూతన అవకాశాలు భరించే వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి పంచమ బుధుడు, షష్టమ చంద్రుడి యొక్క సంచారం వల్ల వారం ప్రారంభం కన్నా వారాంతంలో చక్కటి శుభవార్తలు వింటారు కర్కాటక రాశి వారు. ప్రభుత్వ సంబంధితమైన బదిలీలు, ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగ సంబంధితమైన కార్యాచరణ విషయంలో కొంత అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. ఈ వారాంతంలో చక్కటి శుభవార్తలు వింటారు. మనోధైర్యంతో ప్రతి సమస్యను అధిగమించి విజయాలు సాధించుకునే వారంగా కర్కాటక రాశి వారికి చెప్పుకోవచ్చు. కర్కాటక రాశి వారి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి షష్టమ చంద్రుడు, అష్టమ రాహు యొక్క సంచారం వల్ల ప్రతిరోజు కూడా ఈ రాశివారు కాలభైరవ అష్టకాన్ని చదువుకోండి. ముఖ్యంగా సోమవారం రోజు శివాలయ దర్శనం, పంచామృతాలతో శివునికి రుద్రాభిషేకాన్ని చేసుకోండి. పంచాక్షరి నామాన్ని మీరు జపం చేయండి. శివాయ నమః అనేటువంటి నామాన్ని మీరు కొంత సాధన చేసుకోవటం వల్ల మానసికంగా, ఆరోగ్యంగా, ఆర్థిక పరంగా ప్రోత్సాహకరమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే శుక్రవారం రోజు విశేషంగా అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవటం కర్కాటక రాశి వారికి అన్నింటా శుభప్రదమైన ఫలితాలు గోచరించేటువంటి వారంగా మనం చెప్పుకోవచ్చు.